Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఆ, మరి గ్రహణాల విషయానికి వస్తే ఆ, ఈ సంవత్సరం ఎన్ని గ్రహణాలు ఉన్నాయి? భారతదేశానికి కనిపించేవి ఎన్ని, కనబడినవి ఎన్ని, మొత్తం అసలు గ్రహణాలు ఎన్ని ఉన్నాయి?
దాదాపు మనకి కనిపించే గ్రహణాలు కూడా ఉన్నాయా? కనిపించే గ్రహణాలు రెండు ఉన్నాయి, కనిపించని గ్రహణం కూడా ఒకటి రెండు ఉన్నాయి. దాని గురించి కూడా మీకు స్పష్టమైనటువంటి వివరణ ఇస్తాను. అలాగే తేదీ ప్రకారంగా ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉందన్న విషయాన్ని కూడా మీకు స్పష్టంగా చెప్పి మీ యొక్క అమ్మాయి ప్రశ్నని మీకు సమాధానంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు రోజున మరి గ్రహణం ఉందని చెప్తున్నారు. ఎస్, రాహుగ్రస్తాస్త గ్రహణం కనపడుతోంది, నిజమే. మరి అది భారతదేశంలో కనిపించే అవకాశం ఉందా? గ్రహణాన్ని ఎలా చూస్తున్నారు అని అడిగితే ఇక్కడ చంద్రుడు రవి రెండు గ్రహాలు కలిసినప్పుడే మనకి గ్రహణం ఏర్పడుతుంటుంది. అదే చంద్రుడు రవి సమసప్తక దూరంలో, అంటే ఇద్దరు కూడా సమసప్తక దూరం ఉన్నప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది అన్న విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే. మరి ఎందుకు ఇలా ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది అని అడిగితే ఇక్కడ ప్రత్యేకమైంది గ్రహణాల విషయానికి వచ్చేసరికి మనకి ఈ గ్రహణం యొక్క ప్రభావాన్ని మనం చూసినట్టయితే ఈ గ్రహణము భారతదేశంలో ఏ రాశి మీద ప్రభావాన్ని చూపిస్తుంది అన్న విషయాన్ని అందరూ కూడా ఫోకస్ చేస్తున్నారు. దాని నిమిత్తంగానే మీకు చెప్తున్నాను నేను. ఈ గ్రహణాల యొక్క ప్రభావం అనేది ఏ రాశి మీద ఉంటుంది, అసలు ఎంతవరకు మనకి విజిబిలిటీ ఉంది, అంటే మనకి ప్రదర్శన అవుతుందా, దృశ్యముగా ఉన్నదా, మనకు కనిపిస్తుందా అనే విషయానికి వస్తే ఇక్కడ చూడండి మీరు, దాదాపుగా ఈ గ్రహణం యొక్క ప్రభావం మనకి వేరే దేశాల్లో ఉంది. ఆయా దేశాల్లో మన జాతక చక్రంలో మన జాతక చక్రాన్ని చూసినట్టయితే ఈ జాతక చక్ర ప్రభావంలో మనకి ఈ రవిచంద్రుల కలయిక వల్ల మీనరాశి మీద ఎఫెక్ట్ ఎక్కువబడుతుందా అనే అవకాశం కనపడుతూ ఉంటుంది. అయితే కనిపించినటువంటి గ్రహణం గురించి మీరు ఎందుకు కంగారు పడుతున్నారు నాకు అర్థం కాల. మరి ఎవరు చెప్తున్నారో యజ్ఞాలు యాగాలు హోమాలు చేసుకోవడం మంచిదే, కానీ ఎక్కడో దేశంలో కనపడుతున్నటువంటి గ్రహణము గురించి కనపడని గ్రహణం యొక్క ప్రభావం మన మీద ఉండదు అన్న విషయాన్ని గుర్తించండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇక్కడ రాత్రిపూట మనం నిద్రపోతాం. ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది ఈ రాశి మీద ఉన్నప్పుడు చూసుకోవడానికి ముందుగా ఈ గ్రహణం యొక్క దృష్టి మన మీద ఉండాలి కదా, ఆ యొక్క దృశ్యం మనకు కనపడాలిగా. మరి ఎక్కడో జరిగినటువంటిది ఆ ఏ అసలు ఏ దేశాల్లో కనపడుతుంది గ్రహణము అని చూసినట్టయితే ముఖ్యంగా మనము ఆయా దేశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకి దాదాపుగా ఈస్టర్న్ యూరోప్లో అది కనబడుతోంది. అలాగే ఏసియా, ఆస్ట్రేలియా దేశాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే చిలీ పట్టణంలో ఎక్కువగా ఉంటుంది, స్విట్జర్లాండ్, డెన్మార్క్, అలాగే ఇంగ్లాండ్ వైపు కొద్దిగా దీని ప్రభావం ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ సూర్యోదయ సమయంలో అంటే సూర్యుడు ఉన్నప్పుడు చంద్రుని గ్రహణం అనేది మనకి ప్రభావం చూపించదు. కాబట్టి ఈ గ్రహణం అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఈ గ్రహణం మనకి సూర్యోదయం అవుతుంది. అక్కడ సూర్యోదయానికి ఇక్కడ మనకి రాత్రి, ఇక్కడ రాత్రి చంద్రోదయానికి ఇక్కడ సూర్యోదయం జరుగుతుంది. మరి ఇటువంటి సూర్యోదయ చంద్రోదయ గ్రహణాల సమయంలో మనకి గ్రహణం కనబడుతుంది కదా, మనకి దాని ప్రభావం ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వర్జ్యము దుర్ముహూర్తం ఎలా పాటిస్తామో అలాగే ఆయా దేశాలలో సూర్యోదయాన్ని అనుసరించి వర్జ్యము దుర్ముహూర్తాన్ని ఫాలో అవ్వాలి. సపోజ్ మనకి విజయవాడకి భాగ్యనగరానికి మూడు నిమిషాల నలభై సెకండ్ల తేడా ఉంటుంది ఒక దుర్ముహూర్తానికి ఒక వర్జ్యానికి. మరి ఇక్కడ మూడు నిమిషాల ముందు మనకి దుర్ముహూర్తం ఉంటే మూడు నిమిషాల కంటే వెనకాల వాళ్ళకి దుర్ముహూర్తం ఉంటుంది. మరి ఆ దుర్ముహూర్తాన్ని ఎలా ఫాలో అవుతాం మనం ఆలోచించండి, దయచేసి ఆలోచన పెట్టుకోండి. కాబట్టి ఆయా సూర్యోదయాన్ని అనుసరించే దుర్ముహూర్త వర్జ్యాలు ఉన్నప్పుడు గ్రహణం ఎంత ప్రభావం చూపిస్తుంది? రెండు మూడు గంటల గ్రహణ ప్రభావం ఉంటుంది అది. కాబట్టి వారికి సాయంకాల సమయంలో జరుగుతున్నప్పుడు మనకి సూర్యోదయం అవుతుంది. అంటే వాళ్ళకి ఆరు గంటల యాభై నిమిషాలకి అక్కడ గ్రహణం ప్రారంభమైతే మనకి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలు అవుతుంది దాదాపు అప్రాక్సిమేట్గా. మరి అటువంటిది మన గ్రహణ ప్రభావం మనకి ఎందుకు ఉంటుంది ఆలోచించండి. కాబట్టి ఈ రాశి వారికి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది, ధనుసు రాశి వారికి ఎఫెక్ట్ ఉంది. ఇప్పుడు రాశులకు వచ్చేసరికి మీన రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంది, అలాగే కన్యా రాశి వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంది అనేటువంటి వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. అది అసందబ్ధమైనటువంటి చర్చ. అసలు గ్రహణం యొక్క ప్రభావం మనకు లేదు. కనపడినటువంటి సూర్యగ్రహణం గురించి మనం చంద్రగ్రహణం గురించి కానీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ ఇతరత్ర ఈ గ్రహణ సంబంధమైనటువంటి వ్యక్తులు కానీ అంటే దాని గురించి ఏమైనా ఆలోచించాలా, తినకూడదా, తినాలా, ఈ పని మొదలు పెట్టాలా అన్న విషయంలో కానీ ఆబ్దికాదుల విషయంలో తల్లిదండ్రులకి చని గతించిన వారికి ఆబ్దికాలు పెడుతుంటారు, వారి గ్రహణం ఉందని చెప్పేసి భయపడుతూ ఉంటారు. గర్భిణీ స్త్రీలు ఇంకా భయపడుతూ ఉంటారు, భయపెడుతూ ఉంటారు. కొంతమంది కుహాన పండితులు బాగా గడ్డం పెంచుకొని తెల్లగడ్డం ఉండి సో గొప్ప గొప్ప కిరీటాలు పెట్టుకొని మేము ఈ గ్రహణం చెప్తామని చెప్పేసి యజ్ఞ యాగాది క్రతువులు చేస్తాం. యజ్ఞము యాగము ఎప్పుడైనా చేయవచ్చు, గ్రహణ సమయంలో కూడా యజ్ఞయాగం చేయవచ్చు, అది మంచి ఫలితం ఇస్తుంది, అందులో సందేహం లేదు. కానీ లేని గ్రహణం గురించి భయపెట్టి ఈ రాశుల వారు మేషరాశి వారు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, మీన రాశి వారు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, ధనుసు రాశి వారు ఇందులో పాలు పంచుకోవాలి, ఈ యజ్ఞం చేయాలి, యాగం చేయాలి, నేను అది ఇస్తాను, నేను ఈ ప్రసాదం ఇస్తాను, అది తప్పుడు ఉపన్యాసాలు. కాబట్టి గ్రహణం అనేది ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు మనకి ఎటువంటి గ్రహణ సంబంధము లేదు, దాన్ని పాడిన అవసరం లేదు. అయితే ప్రపంచంలో ఎక్కడ గ్రహణం వచ్చినా అన్ని రాశుల వారికి పది శాతం దాని ప్రభావం ఉంటుంది. ఎవరికి ఉంటుంది? మంత్రోపదేశం తీసుకున్న వారికి. ఆ మంత్రోపదేశం తీసుకున్న వారు తప్పకుండా గ్రహణ సమయంలో కాస్త స్నానం చేసి మంత్రజప అనుష్ఠానం చేసుకుంటే మంచిది. ఇది అందరికీ కూడా పది పర్సెంట్ ఉంటుంది, దాదాపుగా ఎయిట్ టు టెన్ పర్సెంట్ వరకు మాత్రమే అది కూడా ఉంటుంది కదా. ఆ టెన్ పర్సెంట్ అన్నప్పుడు ఆ టెన్ పర్సెంట్ పోవడానికి కాస్త కాళ్ళు కడుక్కొని వీలైతే స్నానం చేసి మనం అనుష్ఠానం చేసుకోవచ్చు. మరి మనకి భారతదేశంలో కనపడదు కదా, మరి ఏ సమయంలో స్నానం చేయాలి అని అడిగితే ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి ఒంటి గంట వరకు మీరు స్నానం చేసి అక్కడ స్వామివారికి అర్చన చేసుకుంటూ జపమో తపమో అర్చనో చేసుకోవచ్చు. గుడులు మూసేయాలా? అక్కరలేదు. గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలా? అక్కరలేదు.
మేషరాశి వారికి ఫలితం ఉందా, ప్రభావం ఉందా? లేదు. మీనరాశి వారికి ఇబ్బందులు ఉన్నాయా? ఉండవు. ధనుసు రాశి వారి ప్రభావం ఏంటి? గందరగోళ నిర్ణయాలు ఉంటాయా? ఉండవు. ఉద్యోగంలో, వృత్తిలో అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందుకుంటారు. మన భారతదేశంలో ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై రోజున ఎటువంటి గ్రహణ సంబంధము లేదు. కాబట్టి మీరు ఎటువంటి భయాందోళన కావాల్సిన అవసరం లేదు. ఏ రాశి వారికి కూడా నెగిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మనకి ఏ దేశాల్లో ఉన్నప్పుడు అంటే ఆయా దేశాలలో ఇరవై తొమ్మిది మార్చ్ మనకి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు యాభై నిమిషాల మధ్యకాలంలో ఆ గ్రహణం యొక్క స్థితి తెలుస్తుంది. అంతవరకు అక్కడ గ్రహణం పడుతున్న విషయం తెలుస్తుంది. తొమ్మిది గంటల యాభై నిమిషాలకి మన గ్రహణం కనబడుతుందా? ఎర్రటి ఎండలు కనబడుతున్నాయి మనకి. ఆ ఎండలో చంద్రుడు కనిపిస్తాడా? కనబడిన గ్రహణం మనకి ఎందుకు ఆవేశం? కాబట్టి గ్రహణం పాటించవలసిన అవసరం లేదు. మరి ఏ దేశాల్లో పాటిస్తే మంచిది అని అడిగితే ఇందాక చెప్పుకున్నట్టుగా మనకి దాదాపుగా ఈ యొక్క గ్రహణ ప్రభావం మనకి ఈస్టర్న్ యూరోప్లోను, స్విట్జర్లాండు, చిలీ మరియు డెన్మార్క్, అలాగే మనకి యూరోప్ కంట్రీసు, ఐరోపా దేశము, ఆస్ట్రేలియా ఇటువంటి దేశాల్లో మాత్రమే, దక్షిణ అమెరికాలో ఈ యొక్క గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంది. కాబట్టి దాని గురించి మీరు అక్కడ ఉన్నటువంటి మన భారతీయులు, అక్కడ ఉన్నటువంటి ఈ ఆచార వ్యవహారాలు పాటించే వాళ్ళు జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. మరి ఆ దేశాల్లో గ్రహణ సమయం ఎప్పుడండి అని అడిగితే యూటీసీ అంటారు, యూనివర్సల్ టైం జోన్లో చూసుకున్నట్టయితే మూడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల నుంచి ఎనిమిది గంటల తొమ్మిది సెకండ్ల వరకు ఆయా దేశాల్లో కొద్దిగా పావు గంట అటు ఇటుగా మీకు తప్పకుండా ఆ మార్చి ఇరవై తొమ్మిదో తేదీన మీకు గ్రహణ సంబంధ దృశ్యం కనపడుతోంది. అది సంపూర్ణ గ్రహణమే. కాబట్టి మీరు అమెరికా, స్విట్జర్లాండ్ మరియు Denmark, Italy, Australia, Europe country ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా, అలాగే ప్యారిస్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా తప్పకుండా ఈ గ్రహణ సంబంధ నియమాలు తప్పకుండా పాటించి అనుకూలవంతమైన భగవత్ అనుగ్రహాన్ని పొందుకుంటూ స్వామివారి యొక్క కృపాకటాక్ష పొందుకుంటూ ఈ గ్రహణ సంబంధ విషయాలు మీరు భగవంతుని ఆరాధన చేస్తూ ఆనందమయ శుభ సుఖజీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.